ముందుగా BadetiRadhakrishnayya Chanti గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి బడేటి కుటుంబం అంటేనే సేవకు మారిపేరు. ఒక నాయకుడిగా కాకుండా సేవ చేయటంలో ఆ కుటుంబానికి ఎనలేని పేరుంది. ఆయన మార్గంలోనే అందరూ కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఏ పుట్టినరోజు వచ్చినా, ఏ విధమైన సంతోష కార్యక్రమం వచ్చినా కూడా పేదలకి అన్నం, వస్త్రం ఇలాంటి ఇచ్చే కార్యక్రమాలే చేస్తారు ఈ తెలుగుదేశం పార్టీ వారు. మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పథంలో నడిపిస్తే ఆయన అడుగుజాడల్లో BadetiChanti గారు కూడా ఏలూరుని అభివృద్ధి పరుస్తూ సేవా కార్యక్రమంలో ముందుంటూ మరి అనేక మందికి ఈ రోజున వేలాది మందికి చీరలు పంపిణీ చేయడం కానివ్వండి, అల్పాహారం కానివ్వండి, అలాగే అనాథాశ్రయంలో మరి మా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అన్ని చోట్ల కూడా భోజనం ఏర్పాట్లు చేశారు. మరి సేవ చేయటమే, ప్రజాసేవ కోరటమే లక్ష్యంగా మరి కుటుంబం పనిచేస్తుంది కాబట్టి తరతరాలుగా కుటుంబానికి సేవా మార్గంలో ఉన్న ఒక అభ్యుదయ భావాలతో ఉన్న నాయకత్వం వల్ల ఉంది కాబట్టి ఆయన రెండు వేల ఇరవై నాలుగులో అరవై మూడు వేల మెజార్టీతో గెలవగలిగారు. భవిష్యత్తులో ఇలాంటి నాయకుడికి ఎప్పటికీ ప్రజాదరణ ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా BadetiChanti గారికి హర్షధ్వానాలతో, బడేటి కుటుంబానికి, BadetiChanti గారికి హర్షధ్వానాలతో జనదన శుభాకాంక్షలు తెలియజేసుకుంటానికి ఇక్కడ మహిళా సోదరులు అందరూ వచ్చారు. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఏలూరుని అభివృద్ధి పనులు నడిచే నాయకుడిగా ఉండాలి, మరిన్ని పదవులు ఆయనకి రావాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈ రోజున ప్రతి వ్యక్తికి కూడా పుట్టినరోజు అనేటువంటిది చాలా గొప్పదైనటువంటి విషయం. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా పుట్టుక అనేది చాలా గొప్పదైన విషయం కాబట్టి ఈ పుట్టుకలో భాగంగానే ఈ రోజున BadetiChanti గారు ఎమ్మెల్యే గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఎన్నో సేవా కార్యక్రమాల్ని ఏలూరు డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఆయన నిన్న కూడా ఒక పిలిపించారు. ఎందుకంటే మొదటి నుంచి ఆయన గెలిచిన దగ్గర నుంచి కూడా సేవకే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆ సేవలో భాగంగానే ఆయన చేస్తూనే ఎంతో మంది మరి సేవ చేయాలనేటువంటి ఆయనకి ఇచ్చేటువంటి బొకేను కూడా ప్రజలకే ఉపయోగపడాలి అనేటువంటి సంకల్పంతో మరి ఈరోజు ఆయన ప్రతి ఆ యాభై డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే మేము మరి శనివారపేటలో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు నాలుగు డివిజన్లో ఉన్నటువంటి ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో మరి ఎవరైతే పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వారందరికీ కూడా బట్టల పంపిణీ కార్యక్రమం చాలా ఘనంగా కూడా జరిపి మరి కేక్ కూడా కట్ చేయడం జరిగింది. మరి అక్కడ ఆచంట సునీత గారు ఎమ్మెల్సీ అబ్జర్వర్గా వచ్చినటువంటి ఆచంట సునీత గారి యొక్క ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్స్ని పంచడం జరిగింది. బట్టలు కూడా మరి పారిశుద్ధ కార్మికులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున మన పార్టీ ఆఫీసు చూసుకున్నట్లయితే కనుక BadetiChanti గారి యొక్క క్యాంప్ ఆఫీస్ సుమారు యాభై వేల మంది మహిళలకు ఆయన ఎప్పుడు కూడా మొదటి నుంచి కూడా మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉండేవారు. మరి దానిలో భాగంగానే ఈ రోజున యాభై వేల మందికి మరి చీరలను తీసుకు తెప్పించి, ఎందుకంటే ప్రతి ఆడపిల్లకి కూడా చీర అనేటువంటిది చాలా అపురూపమైనటువంటి విషయం. మరి వారి పుట్టింటి వారు పెట్టినంత అదృష్టంగా ఈ రోజున మరి వాళ్ళందరూ కూడా ఎండను సైతం లెక్క చేయకుండా ఈ రోజున మరి చీరలను తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాల్ని ఆయన భవిష్యత్తులో చేస్తూ మరింత ఉన్నత పదవులను అధిరోహించాలని ఆశిస్తూ మరి ఒక ఇరవై నాలుగో డివిజన్ ఇన్ఛార్జ్ కడియాల విజయలక్ష్మిగా ఈ రోజున ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే ఈరోజు మన డైనమిక్ ఎమ్మెల్యే గారు అరవై మూడు వేల మెజార్టీతో గెలిచిన మన డైనమిక్ ఎమ్మెల్యే గారు BadetiRadhakrishnayya చంటి గారిది పుట్టినరోజు. ఎందుకంటే ఈరోజు సుదినం అంటున్నాం. ప్రతి గతంలో చాలామంది ఎమ్మెల్యేలు పుట్టినరోజు అంటే దండలు వేసుకోవడం, కేకులు కట్ చేయడం, బొకేలు తీసుకోవడం ఇట్లా చేస్తారు. మేము మా పరి మేము వచ్చిన తర్వాత రాజకీయాల్లోకి ఈయన వాటన్నిటికీ దూరంగా ఉండి నిరాడంబరంగా వారు వారు నమ్మిన దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాను, ఇక్కడ నా బదులు నాకు అలాంటి ఏం వద్దు, నేనే అందరికీ పేదలందరికీ చీరలు పంచిపెడతాను అని గతంలో నాకు ఒక ఇరవై రోజుల క్రితం వచ్చి, ఉమాగారు ఇలా చేద్దాం అనుకుంటున్నాం, నేను పుట్టినరోజు కేక్ కట్లో కట్ చేయడం అలా ఏం వద్దు, నేను గుడికి వెళ్తాను, మీరందరూ ఇక్కడ ఉండి పేదలందరికీ చీరలు పంచే కార్యక్రమం పెడదామని అనుకుంటున్నాం, ఏమంటారు అని అనగానే మాకు చాలా సంతోషం వేసింది. ఇట్లాంటి నాయకుల్ని మేము మునుపు ఎన్నడూ కూడా చూడలేదు. వీరు చిరకాలం ఇంకొక ఇంకొక వంద సంవత్సరాలు ఆయన హ్యాపీగా చల్లగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ, బడేటి కుటుంబం అంటేనే పేదల కోసం పుట్టిందని చెప్పి ఒక నానుడి ఉంది. అదే వీరు మళ్ళీ వాళ్ళ తాతగారి దగ్గర నుంచి, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి, వాళ్ళ అన్నయ్య గారి దగ్గర నుంచి అన్నీ పునికి పుచ్చుకొని ఈ రోజున సేవా కార్యక్రమాల్లో చేయడం అనేది చాలా ఆనందదాయకం. అలాగే ఇక్కడ ఉన్న నాయకులు కంపేట ప్రసాద్ గారు కానీ, బెల్లంకొండ కిషోర్ గారు కానీ, అలా చోడ వెంకటరత్నం గారు కానీ, అలాగే శివప్రసాద్ గారు కానీ, వీరందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొని ఏ ఇబ్బంది లేకుండా, ఎంత క్రౌడ్ చూస్తున్నారు కదా మీరే, మీడియా అంతా చూస్తుంది, ఏలూరులో ఉన్న పేదలందరూ కూడా వచ్చారు. అందరికీ కూడా ఎవరికి లేదనకుండా చీరలు పంచిపెట్టడం అనేది చాలా ఆనందదాయకం. వీరు ఇలాగే మరికొన్ని పుట్టినరోజులు చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అండి, ఈరోజు మనకెంతో పండగ రోజు. ఎందుకంటే ఈరోజు మన ఏలూరు శాసనసభ్యులు BadetiChanti గారి బర్త్డే సందర్భంగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి అంద చాలా మంది చాలా రకాలుగా సర్వీస్ కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈవేళ ఈరోజు బడేటి క్యాంప్ ఆఫీసులో ఐదు వేల మందికి లేని వారికి చీరల పంపిణీ జరుగుతుంది జరుగుతుందండి. అది చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. ఎమ్మెల్యే అంటే మంచితనంతో లేదనకుండా చేసి అందరికీ పంచే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేయడం ఆయన పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా చాలా గర్వించదగ్గ విషయం. పొద్దున్నే లేకంగానే అందరికీ అందుబాటులో ఉండే వింత వ్యక్తికి ఆ అమ్మవారు, ఆ స్వామి నుండి నూరేళ్ళు ఆయుర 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 ఆరోగ్య ఐశ్వర్యాలతో చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish happy many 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 more returns of the day sir.
అందరికీ నమస్కారం. ఈ రోజున మా డైనమిక్ ఎమ్మెల్యే BadetiChanti గారి యాభై తొమ్మిదవ పుట్టినరోజు. ఈ రోజున యాభై తొమ్మిదవ పుట్టినరోజు ఆయన చాలా నిరాడంబరంగా చేసుకోవాలని, ప్రజలు ఉంటే ఉవ్వెత్తున వస్తారు, వాళ్ళ పనులన్నీ మానుకొని వస్తారు అనేటువంటి సంకల్పంతో ఒక దేవుని దర్శనానికి వెళ్ళాలని ఆయన ఈరోజు ఏలూరు నియోజకవర్గంలో అందుబాటులో లేకుండా, ఆయన లేకపోయినప్పటికీ కూడా ఏదో ఒక కార్యక్రమం చేయాలి, ప్రజలకందరికీ న్యాయం జరగాలి అనేటువంటి సంకల్పంతో ఈ రోజున చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజున అన్నదమ్ములైనటువంటి స్వర్గీయ బడేటి కోటరామారావు బుజ్జి గారు కానివ్వండి, అలాగే ఈరోజు ప్రస్తుతం ఉన్నటువంటి BadetiRadhakrishnayya చంటి గారు కానివ్వండి, వీరందరూ కూడా నిరాడంబరంగా జరిగి ఉండి వాళ్ళు ప్రజల్లోనే ఇరవై నాలుగు గంటలు ప్రజలతోనే ప్రజలతో మమేకమై చేసేటువంటి ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాలన్నింటికీ ప్రజలు, ఏలూరు ప్రజలు అందిస్తున్నటువంటి తీర్పును శిరసా వహిస్తూ వారికి ఎల్లవేళలో కూడా అందుబాటులో ఉంటానని తెలియచేయడానికి నిదర్శనం అని తెలియజేస్తున్నాను.